Hi friends, welcome to P V R Audios. ఈరోజు మనం F T zero zero three Dolby D T S decoder board మరియు F T zero zero four D remote kit unboxing చేసి వాటి యొక్క కనెక్షన్ మెథడ్ ఏంటో ఒకసారి చూద్దాం. అంతకంటే ముందు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేసి షేర్ చేయండి. చూడండి, ఇది F T zero zero three decoder board. ఇది F T zero zero D four D remote kit, దానికి సంబంధించిన మదర్ బోర్డు. ఇది డిస్ప్లే, ఇది రిమోటు, వీటితో పాటు వచ్చే కొన్ని కేబుల్స్. సరే, ముందుగా ముందుగా మనం ఎఫ్టీ జీరో జీరో త్రీలో ఒకటి ఆప్టికల్ ఇన్పుట్ ఉంటుంది, నెక్స్ట్ కోయాక్సల్ ఉంటుంది, తర్వాత ఏఆర్సి ఉంటుంది. వీటి ద్వారా మనం ఇన్పుట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అది టీవీ ద్వారా కానీ వేరే ఏ మార్గం ద్వారా అయినా సరే వీటికి ఇన్పుట్ అనేది ఇవ్వాలి. ఇన్పుట్ ఇచ్చిన తర్వాత ఇది ఫైవ్ పాయింట్ వన్ అవుట్పుట్. దీని నుంచి మనం ఈ రిమోట్ కిట్లో ఇక్కడ ఇన్పుట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఇన్పుట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ నుంచి అవుట్పుట్ అనేది వస్తుంది. ఈ అవుట్పుట్ తీసుకెళ్ళి మనం ఫైవ్ ఛానల్ బోర్డుకి ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడు మనకి వచ్చినటువంటి డాల్బై అనేటువంటి ట్రాక్ మనకి రావడం జరుగుతుంది. తర్వాత మనకి రిమోట్ కిట్ ద్వారా ఆపరేట్ కావాలి కాబట్టి మనకి ఈ బోర్డులో ఇక్కడ ఇక్కడ నుంచి మనం లైన్ తీసుకోవాల్సి ఉంటుంది. చూడండి, బ్యాక్ సైడ్ చూడండి, ఇక్కడ నుంచి లైన్ తీసుకొని మనం రిమోట్ కిట్లోని ఈ రిమోట్ కిట్కి సంబంధించిన డిస్ప్లేలో ఇక్కడ రాసి ఉంటుంది F T zero zero three kit అనేసి ఉంటుంది. ఇక్కడ లైన్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ లైన్ ఇచ్చిన తర్వాత మనకి రిమోట్ ద్వారా మనకి ఈ బోర్డు అనేది ఆపరేట్ చేయడం జరుగుతుంది. అలాగే మనకి ఈ బోర్డులో ఇక్కడ ఆక్స్ అనేది ఉంటుంది. ఇక్కడ ఆక్స్ ఈ మనకి ఎఫ్టీ జీరో జీరో త్రీలో ఉన్నటువంటి ఈ ఆక్స్ లైను ఈ ఆక్స్ లైన్ తీసుకువచ్చి మనం ఈ రిమోట్ కిట్లో ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఇచ్చినప్పుడు మనకి బ్లూటూత్ ద్వారా కానీ యూఎస్బి ద్వారా కానీ వచ్చినటువంటి ట్రాకు ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి మళ్ళీ మనకి ప్రోలాజిక్ రూపంలో ఫైవ్ పాయింట్ వన్గా డివైడ్ కావడం జరుగుతుంది. అలాగే మనకి ఆక్స్ ద్వారా కూడా ఇన్పుట్ ఇక్కడ ఇవ్వ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఇవ్వడం ద్వారా మనకి ఆక్స్ ద్వారా మనకి ఈ రిమోట్ కిట్ అనేది పనిచేయడం జరుగుతుంది. అలాగే డిస్ప్లే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ యూఎస్బి అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇది ట్వెల్వ్ వోల్ట్స్ అనేది ఇక్కడ ఇవ్వాలి. ఈ బోర్డు కూడా ఇక్కడ ట్వెల్వ్ వోల్ట్స్ అనేది ఇక్కడ ఇవ్వాలి. ఒకసారి కనెక్షన్ కలిపి చూద్దాం. ఒకసారి చూడండి, మనం దీనికి కనెక్షన్ అనేది కలిపాము. అది ఎలాగా ఏంటనేది ఒకసారి మళ్ళీ చెప్తా చూడండి. ఫస్ట్ ఈ రిమోట్ కిట్కి ట్వెల్వ్ వోల్ట్స్ అనేది మనం ఇక్కడ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ డీకోడర్ బోర్డుకి కూడా మనం ట్వెల్వ్ వోల్ట్స్ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ డీకోడర్ బోర్డు నుంచి వచ్చినటువంటి అవుట్పుట్ సిక్స్ లైన్స్ అవుట్పుట్ అనేది తీసుకొచ్చి మనం ఇక్కడ రిమోట్ కిట్లోని దీన్ని కలపాల్సి ఉంటుంది. చూడండి ఒకసారి రిమోట్ కిట్లో ఇక్కడ ఇన్పుట్ చేయాలి. ఇక్కడ నుంచి అవుట్పుట్ అయితే ఇక్కడ ఇన్పుట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఇన్పుట్ అయిన తర్వాత ఇక్కడ నుంచి అవుట్పుట్ అవుతుంది. ఈ అవుట్పుట్ లైన్ తీసుకువెళ్ళి మనం మనం ఫైవ్ ఛానల్ బోర్డుకి అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇది ఫైవ్ పాయింట్ వన్ ట్రాక్ అనేది దీని ద్వారా జరుగుతుంది. అలాగే ఇక్కడ డిస్ప్లే అనేది డిస్ప్లే లైన్ అనేది ఇక్కడ ఇవ్వాలి.
చూడండి ఒకసారి, ఇది డిస్ప్లే. ఇక్కడ డిస్ప్లేలో ఇక్కడ మనం ఈ సాకెట్ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. దీనికే ఇక్కడ త్రీ పిన్ సాకెట్ కూడా ఉంటుంది. దీనికి మనకి యూఎస్బి బ్లూటూత్ అనేది ఈ సా ఈ దీని ద్వారా రావడం జరుగుతుంది. ఒకటే సాకెట్ ఒకసారి చూడండి. నెక్స్ట్ ఇది ఆక్స్ ఇన్పుట్. మనం సిక్స్ ఆర్సీ అనేది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఆ సిక్స్ ఆర్సీకి మనం ఆక్స్ ఇన్పుట్ చేసుకుంటే మనకి ఆక్స్ ద్వారా కూడా మనకి ఈ రిమోట్ కిట్ అనేది వర్క్ చేస్తుంది. అలాగే మనకి ఎఫ్టీ జీరో జీరో త్రీలో ఉన్నటువంటి ఆక్స్ ఇన్పుట్ చూడండి, దీన్ని తీసుకో దీన్ని తీసుకొచ్చి ఇక్కడ రిమోట్ కిట్లో ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈ డీకోడర్ బోర్డ్ అనేది రిమోట్ ద్వారా ఆపరేట్ కావాలి కాబట్టి చూడండి, ఆ లైన్ అనేది ఇక్కడ ఇక్కడ నుంచి తీసుకువచ్చి ఈ డిస్ప్లేలో ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ డిస్ప్లేలో రాసి ఉంటుంది F T zero zero three kit అనేసి ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఇచ్చిన తర్వాత మనకి కంట్రోలింగ్ అంతా కూడా రిమోట్ ద్వారా జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇది ఎన్కోడర్ బోర్డు. ఎన్కోడరు మనకి రిమోట్ ద్వారానే కాకుండా ఈ కంట్రోల్ ద్వారా కూడా మనం ఆపరేట్ చేయొచ్చు. దాని తాలూకా ఎన్కోడర్ ఇది. ఇది డిస్ప్లేలో ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది, ఇక్కడ రాసి ఉంటుంది ఎన్కోడర్ అని. ఇంతే ఫ్రెండ్స్, కనెక్షన్ మెథడ్ అనేది చాలా ఈజీ, ఎవరైనా ఈజీగా చేయవచ్చు. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ధన్యవాదాలు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.